Montha తుఫాన్ ప్రభావం దెందులూరు మండలంపై ఉంటుందని వాతావరణ శాఖ సూచనల మేరకు కలెక్టర్ వెట్రిసెల్వి ఆదేశానుసారం దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సూచనల ప్రకారం మండలంలోని ప్రభావిత ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించి ఉదయం టీ, టిఫిన్, భోజనం అందించడం జరిగిందని దెందులూరు ఎంఆర్ఓ బత్తుల సుమతి తెలిపారు. పునరావాస కేంద్రాలలో ఉన్న బాధితులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవడం జరిగిందని, కరెంటు పోతే ప్రత్యామ్నాయంగా జనరేటర్లు ఏర్పాటు చేయడం జరిగిందని వెల్లడించారు. బాధితులను సురక్షితంగా వారి ఇళ్లకు పంపించడం జరిగిందని ఆమె తెలిపారు. ఎటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినా ప్రభుత్వ యంత్రాంగం ప్రజలకు అందుబాటులో ఉంటుందని అన్నారు.
వచ్చారు. బాగా చూశారండి. గ్రామ పెద్దలు మమ్మల్ని బాగా చూసి బాగా చేశారు. మాకు నైట్ కూడా వాళ్ళు ఉండి మాకు చాలా అన్నీ చూశారండి. మంచి చెడ్డ ట్యాబ్లెట్లు కానీ ఇవి కానీ వాళ్ళు అన్నీ సప్లై చేశారండి. మాకు బాగా చూశారండి మమ్మల్ని గ్రామ.
గుడ్డును పాలు, మళ్ళీ 12ంటికి భోజనం అండి. మళ్ళీ రాత్రికి భోజనం. అంటే ఒక్క రకం కాదండి, 2-3 రకాలతోటి భోజనం.
అన్ని బాగా చూసుకుంటున్నారండి ఈ సంవత్సరం.
అన్నీ శుభ్రం ఇంతవరకు బాగా చూసారండి. ఏ ఇబ్బంది లేదు, ఎవరికి ఏ ఇబ్బంది లేకోకుండా
మమ్మల్ని అందరం బాగా చూసుకుంటున్నారండి. ఏ ఇబ్బంది లేకుండా, ఏ పాటు లేకుండా బాగా చూసుకున్నారు.
ఎంతో కొంత మిగిలేలాగా చేశారు తప్ప నుంచి వంటలు కూడా ఇబ్బంది లేకుండా మాత్రం చేశారు.
ఏం లోటు లేకుండా చేశారు.
అన్ని సౌకర్యాలు బాగా. కానించి తుఫానా వర్షాలు వస్తుంటే ఇళ్ళల్లో ఉండొద్దని ఈఓ గారు, ప్రెసిడెంట్ గారు, రామకృష్ణ గారు అందరూ మాకు అన్నీ చెప్పి ఇళ్ళల్లో మటుకు ఉండొద్దు, హాస్టల్ బడి స్కూల్ ఉంది, బడి స్కూల్లో ఉండండి, పిల్లలు మొత్తం తీసుకెళ్ళి అందులో ఉండండి, వాతావరణం బాగోలేదని చెప్తున్నారండి. మీరు మటుకు అందులోకి వచ్చేసేయండి అని చెప్పారండి. ఈఓ గారు కూడా వచ్చి, మా పేట గారు వచ్చి పిల్లలకి అందరికీ భోజనం ఏర్పాట్లు శుభ్రంగా పెట్టారు. గుడ్లు, పాళ్ళు అన్నీ శుభ్రంగా చూశారు. అదే దాన్ని బట్టి ఇప్పుడు వాతావరణం రాత్రి వరకు బాగా శుభ్రంగా గాలి వచ్చింది. అంత జాగ్రత్తగా ఎంత కాపలా ఉండరంటే అంత జాగ్రత్తగా మా వాళ్ళని, మమ్మల్ని, మా పిల్లల్ని ఎంత జాగ్రత్తగా కాపుదారు చేశారండి. రాత్రి, నిన్నటి రాత్రి కానీ, ఇవాళ పొగులు కానీ శుభ్రంగా చూశారండి. వాళ్ళు గ్రామ పెద్దలు కూడా శుభ్రంగా చూశారండి మమ్మల్ని.
అందరికీ నమస్కారం. జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అలాగే దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారి ఆదేశానుసారం ముంథా తుఫానుకి సంబంధించి వాటిని ఎదుర్కోవడానికి అన్ని పగడ్బందీ చర్యలు తీసుకోవడం జరిగింది. ముందుగా ఎక్కడెక్కడైతే ఎంఐ ట్యాంక్స్ అలాగే వాటర్ ట్యాంక్స్ ఉన్నాయో వాటన్నిటి దగ్గర ప్రతి విఆర్ఓని, విఆర్ఏని డ్యూటీలు వేయడం జరిగింది. అలాగే వల్నరబుల్ పాయింట్స్ ఏ అయితే ఉన్నాయో మనకి సత్యనారాయణపురం కానీ, అలాగే అలుగులగూడెం కానీ, కొవ్వలి, అలాగే కేదవరం మొదలైన పాయింట్స్లో 24/7 పోలీస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ, పంచాయతీ వాళ్ళకి, అలాగే మన జిఎస్డబ్ల్యూఎస్ స్టాఫ్ కూడా డ్యూటీలు వేసి పర్యవేక్షించడం జరిగింది. అంతేకాకుండా దెందులూరు మండలానికి ఎక్కువ వర్షపాతం నమోదవుతుందని రెడ్ అలర్ట్ చూపించడం వల్ల ఇంకా ఎక్కువ జాగ్రత్తలు తీసుకొని మనకి ఎక్కడెక్కడైతే హట్స్ ఉన్నాయో, అలాగే ఆస్బెస్టాస్ రేకులతోటి హౌజెస్ నిర్మించుకుని ఉన్నారు, వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి మా పునరావాస కేంద్రాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరికీ మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం భోజనం, నైట్ భోజనం ఏర్పాటు చేసి వాళ్ళందరినీ చాలా జాగ్రత్తగా చూడటం జరిగింది. అక్కడక్కడ చెట్లు ఎక్కడైనా పడిపోయి ఉంటే వాటన్నిటికి కూడా వెంటనే మనం వాటిని జేసీబీల ద్వారా పునరుద్ధరించడం జరిగింది. అలాగే ప్రతి విలేజ్లో మనం ఒక జేసీబీని, ఒక ట్రాక్టర్ని రెడీగా పెట్టుకున్నాము. మళ్ళీ ప్రతి పునరావాస కేంద్రం. అలాగే హెడ్ క్వార్టర్లో కూడా జనరేటర్లను రెడీగా పెట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా మండలంలో 28 సెల్ టవర్స్ ఉంటే వాటన్నిటికీ బ్యాకప్ ఉండేలాగా చూసుకున్నాము. జనరేటర్లు ఉండేలాగా చూసుకుని దానిలో ఆయిల్ కూడా కరెక్ట్గా ఉండేలాగా చూసుకొని అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా తీసుకొని ఇప్పుడు ప్రస్తుతానికి ఎలాంటి అవాంతరీయ సంఘటనలు జరగకుండా కాపాడటం జరిగింది. ఇంకా మనకు అక్కడక్కడ పంటలు పడిపోయినట్టు కనిపిస్తున్నాయి. వాటన్నిటికీ ఎన్యూమరేషన్ మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఎప్పటి నుంచి స్టార్ట్ చేసి ప్రభుత్వానికి నివేదిక.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.